Kaleshwaram ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ అయిన వాళ్ళు నూనె శ్రీధర్, హరిరామ్ నాయక్, ఇంకోడు మొత్తానికి చీఫ్ అయిన మురళీధర్ రావు, ఈ ముగ్గురికి సంబంధించిన ఆస్తులు అటాచ్ చేసిరట. ఒక్కొక్కడు వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించారు. మరి ఇంజనీర్లే ఇన్ని ఆస్తులు సంపాదిస్తే పైన ఉన్న ఈ పాలసీని, నిర్ణయాన్ని అమలు చేసిన కేసీఆర్ కుటుంబం ఎంత తినాలి? భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు వాటా ఎంత సంపాదించి ఉండాలి? ఈ వేల దాదాపు 1,00,000 కోట్ల పైన ఉన్న ప్రాజెక్టు టెండర్ తీసుకున్న మెగా కృష్ణారెడ్డి ఎంత సంపాదించి ఉండాలి? ఒక్కసారి ఆలోచించండి. ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ దాదాపు 200 కోట్ల పైన సంపాదించిండు. ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు 200 కోట్ల పైన సంపాదించిండు. ఇక అందులో కొంత అమౌంట్ని అటాచ్ చేసిరట. ఈ నూనె శ్రీధర్కు చెందిన 14 కోట్లు, ఈఎన్సి భూక్యా హరిరామ్ నాయక్కు చెందిన 11 కోట్ల 46 లక్షలు నీటిపారుదల శాఖ సిఫారసులకు.